మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొన్నిసార్లు ఆడవారు తెలుసో తెలియకో ఎలాంటి పనులు చేస్తారంటే మొత్తం ఇంటిలిపాది బాధపడాల్సి వస్తుంది. ఆ ప్రభావం ఏం చేసినా పోదు. వీటి ప్రభావం నేరుగా ఇంటి సభ్యుల ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలపై పడుతుంది. పాలు, పెరుగు. సంధ్యా సమయం దాటాక సాయంకాలం ఎవరైనా పాలు కానీ పెరుగు కానీ అడిగితే ఇవ్వకండి. ఇలా చేస్తే ఇంటి lakshmi వెళ్ళిపోతుంది. పడుకునే ముందు వంటగది శుభ్రం చేసుకుని పడుకోవాలి. ఇలా చేస్తే వైభవం కలిగి ఉంటుంది. రాత్రిపూట ఏమైనా అంట్లు ఉంటే కడిగేయాలి. లేదంటే ఇంట్లో మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. లక్ష్మీదేవిని ఉండనివ్వదు. అందుకే శుభ్రం చేసి పడుకోవాలి. జుట్టు విరబోసుకుని పడుకోకూడదు. తమ సౌకర్యం కోసం కొంతమంది అలా పడుకుంటారు. కానీ దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో అన్ని గదులలో కొంచెం కొంచెం ఉప్పు తీసుకుని వారానికి ఒకసారి పేపర్ పైన పెట్టి కింద పెట్టండి. పొద్దున్నే లేచి ఎవరితో మాట్లాడకుండా ఇవి తీసి పడేయండి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఎవరైనా చేతబడి వంటివి లేదా నరదృష్టి తగిలిన ఇంటికి దీనితో తొలగిపోతుంది. చీపురును ఎప్పుడూ దక్షిణాన పెట్టి పడుకోవాలి. దీంతో ధనలక్ష్మి ఆకర్షించబడుతుంది. నిద్రపోయే ముందు తల దగ్గర ఒక గ్లాస్లో నీటిని పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మన దరి చేరదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.